శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మాఘపురాణం 16వ అధ్యాయం. దిలీప మహారాజా, సుమిత్రుని కథ ఈశ్వరుడు పార్వతీదేవికి చెప్పిన రీతిగా విన్నావు కదా. ఇంకొక కథను పార్వతికి ఈశ్వరుడు ఈ విధంగా చెప్పినది ఎట్లనా? మాఘమాసంలో మాఘస్నానాలు చెయ్యువాడు గొప్ప ధనశాలి యగును. వర్తమాన కాలమందు ఎన్ని కష్టములు అనుభవించుచున్నప్పటికీ మాఘస్నానం మొదలైన తర్వాత వారి కష్టములు క్రమేపీ సమసిపోవును. మాఘశుద్ధ దశమి నాడు నిర్మలమైన మనస్సుతో శ్రీమన్నారాయణను పూజించినడల శ్రీహరి కటాక్షమునకు పాత్రుడగును. అందులో అణుమాత్రమైన సంశయం లేదు అని పార్వతీదేవితో శంకరుడు వివరించుచుండగా పార్వతి మరలా ఇట్లు పలికెను. నాథా, శ్రీ లక్ష్మీనారాయణుల వ్రతం చేసినడలా మనోవాంఛాఫల సిద్ధి కలుగునని చెప్పి ఉంటిరి కదా. ఆ వ్రత విధానం ఎట్టిదో ఎటులా ఆచరించవలనో వివరంగా తెలియపరచుడని పార్వతీదేవి పరమేశ్వరుని కోరింది. అంత మహేశ్వరుడు పార్వతితో ఇట్లు చెప్పసాగాను. మాఘ శుద్ధ దశమి నాడు ప్రాతకాలం నా కాలకృత్యములు తీర్చుకొని స్నానం చేసి నది ఒడ్డున కానీ ఇంటి వద్ద కానీ మంటపం ఉంచి ఆ మంటపమును ఆవుపేడతో అలికి పంచరంగులతో ముగ్గులు పెట్టి మంటపం మధ్య 8 రేకుల పద్మం వేసి అన్ని రకాల పుష్పములు ఫలములు తీసుకొచ్చి లక్ష్మీనారాయణను మంటపం మధ్యన ఉంచి గంధం, కర్పూరం, అగరు మొదలగు ద్రవ్యాలు విగ్రహాలకు రాసి పూజించవలెను. రాగి జంబులో నీళ్లు పోసి మామిడి చిగుళ్ళను ఉంచి దానిపై కొబ్బరికాయను పెట్టి కొత్త వస్త్రమునకు దాన్ని కప్పి లక్ష్మీనారాయణుల ప్రతిమను ప్రతిష్ఠించి పూజించవలెను. ఆ మంటపపు మధ్యలో సాలగ్రామను ఉంచి ఒక సద్బ్రాహ్మణుని ఆహ్వానించి వారి చేత పంచామృత స్నానం చేయించి తులసి దళముతోనూ పుష్పాలతోనూ పూజించి ధూప దీప చందనాగురు పరిమళ వస్తువుల నుంచి నైవేద్యం చెల్లించవలెను. తర్వాత రాగి పాత్రలో నీరు పోసి అర్ఘ్యప్రదానం ఇవ్వవలెను. అటు తర్వాత సూర్యనారాయణ స్వరూపుడగు శ్రీరామచంద్ర ప్రభువుని మధ్యలో ధ్యానించవలెను. మాఘమాసం స్నానం చేయువారు వారి తల్లిదండ్రులు బంధుమిత్రుల సమక్షంలో మాఘమాస వ్రతం చేయవలెను. ఒక సద్బ్రాహ్మణునికి బియ్యం, బెల్లం, ఉప్పు, పప్పు, కాయగూరలు, పండ్లు మళ్ళీన ఒక పాత్ర యందు ఉంచి కానీ కొత్త గుడ్డలో మూటకట్టి కానీ దానమివ్వవలెను. మాఘపురాణమును స్వయంగా పఠించినప్పుడు కానీ లేక వినినప్పుడు కానీ చేతుల్లో అక్షంతలు ఉంచుకుని భక్తితో శ్రీమన్నారాయణని ధ్యానించుకుని కొన్ని అక్షతలు భగవంతునిపై ఉంచి మరికొన్ని అక్షతలు తలపై వేసుకునవలెను. కానా ఓ శాంభవి, మాఘ స్నానం చేసి మాఘశుద్ధ దశమి నాడు లక్ష్మీనారాయణుల నిష్ఠతో పూజించినడలా ఎటువంటి మహాపాపములను నశించిపోను. ఇందులో ఒక ఉదాహరణ కూడా తెలియచేసేదను, సావధానురాలివై వినుము.
గౌతమ మహర్షి ఒకనాడు తన శిష్యులతో కూడి తీర్థయాత్రలు చేయుటకి ఉత్తర దిశకు బయలుదేరాడు. వారు అనేక పుణ్యనదుల్లో స్నానం చేయుచు ప్రసిద్ధ క్షేత్రాలను దర్శించుచు మార్గమందున్న మునిపొంగులతో ఇష్టాగోష్ఠులు జరుపుచున్నప్పటికీ మాఘమాసం ప్రవేశించడం వల్ల కృష్ణానదిలో స్నానం చేయవలని ఆ ప్రాంతానికి వచ్చి విడిది చేసిరి. గౌతమ ముని తన శిష్యునితో కూడి కృష్ణానదిలో సూర్యోదయ సమయంలో స్నానం చేసి తీరమున్న ఒక రావి చెట్టు వద్దకొచ్చి మూలతో బ్రహ్మరూపాయ, మచ్చతో విష్ణురూపిణి, అగ్రతః శివరూపాయ వృక్షరాజాయ నమః అని రావి చెట్టుకు నమస్కరించి ఆ చెట్టు మొదట ఆసీనులై శ్రీహరిని విధియుక్తంగా పూజించిరి. తర్వాత శిష్యులందరికీ మాఘమాస ప్రభావను వినిపించితిరి. ఈ విధంగా ప్రతి దినము ఆచరించుచుండగా మాఘశుద్ధ దశమి నాడు ఆ చెట్టు మొదట మంటపమేర్చి ముగ్గులు బొట్లు పెట్టి మామిడాకు తోరణాలు కట్టి అలంకరించారు. ఆ మంటపం మధ్యలో శ్రీహరి చిత్రపటంను ఉంచి పూజించినారు. ఆ విధంగా పూజించుచున్న సమయంలో ఒక ఆడకుక్క వచ్చి భగవంతునికి చేయుచున్న పూజా విధానమంతయు రెప్ప వాల్చకుండా దీక్షతో చూచు ఆ రావి చెట్టుకు ఎదుర్కొని కూర్చునుండెను. శిష్యులు వారి వద్దున్న దండంతో దాన్ని బెదిరించిరి. ఆ కుక్క అచ్చటి నుండి లేచి ఉత్తర దిశ వైపుకి వెళ్ళి మరలా తూర్పు తిరిగి ఆ వైపు నుండి దక్షిణ దిశకు వెడలి మరలా యథాప్రకారం పడమటి దిశలోనే కూర్చుండెను. శిష్యులు మరలా బెదిరించిరి. ముందు చేసినట్లే రెండోసారి కూడా ఆ మంటపం చుట్టూ తిరిగి వచ్చెను. శిష్యులు ఆ మంటపం చుట్టూ ప్రదక్షిణ చేసినందున అది మాఘమాసం అయినందున వెంటనే ఆ కుక్క రూపం వదిలి ఒక రాజుగా మారిపోయాడు. ఆ రాజు సకలాభరణంలో ధరించిన వాడై మునుల ఎదుట నిలబడి మునులందరికీ నమస్కరించెను. అచ్చటున్న ఆ కుక్క రాజుగా మారిపోవుట చూసిన మునులు గౌతమ ఋషి కూడా ఆశ్చర్యం పొందిరి. ఓయి, నీవెవరవు? నీవిట్లా మారుటకు కారణమేమి అని గౌతముడు ప్రశ్నించాను. మునిచంద్రమా, నేను కళింగరాజును. మాది చంద్రవంశం. నా పేరు జయచంద్రుడు. నాకు అన్ని విద్యలందున ప్రావీణ్యం కలదు. నా దేశ ప్రజలను ధర్మ మార్గమున పరిపాలన చేయుచున్నాను. దానధర్మములనినా నాకు అతి ప్రేమ. నేను అనేక దానములు చేసి ఉంటిని. గోవు, భూమి, హిరణ్య, సాలగ్రామ దానాలు కూడా చేస్తున్నాను. ఎక్కువగా అన్నదానం, తిలదానం చేస్తున్నాను. అనేక ప్రాంతముల్లో చెరువులు తవ్వించినాను. నూతులు తవ్వించి పాఠశాలకు నీడనిచ్చు నిమిత్తం అన్నసత్రములు, మంచినీటి చలివేంద్రములు మరెన్నో పుణ్యకార్యాలు చేస్తున్నాను. అనేక దేవాలయాలను నిర్మించి దైవ విగ్రహాలను ప్రతిష్ఠించినాను. సద్బ్రాహ్మణుల చేతను, వేదాల చదువు పండితుల చేతను ఎన్నో క్రతువులు చేయించినాను. పురాణాలలో ఉన్న అన్ని ధర్మాలే చేసున్నాను. కానీ నేను ఇలా కుక్కనయ్యాను. దానికి కారణం లేకపోలేదు. ఆ కారణం కూడా మీకు విశదపరచెదను, వినుడు.
ఒకానొక దినమున ఒక మునిపుంగవుడు గొప్ప యజ్ఞం ఒకటి తలపెట్టాడు. యజ్ఞం చేయాలన్నా సామాన్య విషయం కాదు కదా. దానికి కావలసిన దానం, వస్తు సముదాయం చాలా కావలను. కాన ఆ మునిపుంగవుడు నా వద్దకు చర్చించెను. మునిసత్తముడు వచ్చిన వెంటనే ఎదురికి కాళ్ళు కడిగి ఆ నీళ్లు నా శిరస్సుపై చల్లుకొని కుశల ప్రశ్నలు అడిగి తిని. మునియు మిక్కిలి సంతసించి, రాజా, నీకు గుప్త విషయం తెలియచేయుదును. ఈ మాసములో మకర రాశి యందు సూర్యుడు ప్రవేశించును. ఆ దినము సూర్యోదయం అయిన తర్వాత నీవు స్నానం చేసి భక్తి శ్రద్ధలతో మాఘమాస మహత్యం చదువుట కానీ వినుట కానీ చేయుము. దానివలన నీకు వైకుంఠ ప్రాప్తి కలుగును. అంతేకాక అశ్వమేధయాగం చేసినడలా ఎంతటి ఫలితం కలుగునో అంతటి ఫలము కానీ, తీర్థస్నానాలు చేయక వచ్చిన ఫలము కానీ, లేక దానపుణ్యములు అనగా పంచయాగాలు చేసిన ఫలం కానీ పొందగలవు. మాఘశుద్ధ సప్తమి ఆదివారం వచ్చిన కానీ, దశమి ఆదివారం వచ్చిన కానీ ఉదయమే స్నానం చేసినను మరియు మాఘ పౌర్ణమి రోజు ఉదయం స్నానం చేసినచో మానవుడు ఎటువంటి పాపాలనైనా విడవగలడు. ఒకవేళ ఇతర జాతుల వారైనను మాఘమాసం అంతటా నిష్ఠతో నది స్నానం ఆచరించి దానధర్మాలు మాఘపురాణం పఠించడను లేక వినినను మరుజన్మలో బ్రాహ్మణుడై జన్మించును అని ఆ మునివర్యుడు నాతో చెప్పగా నేను అతనిని అవమానించుటట్లా మాట్లాడి ఇట్లాంటిని, అయ్యా మునిసత్తమా, మీరు పలికిన విషయములు నాకు తెలియను. అవన్నీ బూటకములు. వాటిని నేను యథార్థములను అంగీకరింపను. ఏవో అతిశయోక్తులు తప్ప మరొకటి కాదు. కాన నేను మాఘస్నానములు చేయుట కానీ, దానపుణ్యాదులు చేయుట కానీ, పూజ నమస్కారాలు ఆచరించుట కానీ చెయ్యను. చలిదినములలో చన్నీళ్లు స్నానములు చేయటం ఎంత కష్టమో. ఇక నాకు ఈ ఈతి బోధలు చెప్పకుడు, నాకున్న ఫలం చాలును అని మునితో అంటిని. ఆ ముని మాటలకు కోపం వచ్చింది. ముఖం చిట్లించుకొని, సరే నేను చెప్పవలసింది చెప్పి తిని, అది నా ధర్మం అని యజ్ఞమును కావలసిన ధనం తీసుకోకుండా వెళ్ళిపోయాడు. అంతటి నేను ఆ ముని చేతులు పెట్టి బతిమాలాడగా ఎట్టకేలకు ముని అంగీకరించి ధనం తీసుకుని పోయాను. ఆ విధంగా నేను కొంతకాలం రాజ్యం వెళ్ళి ప్రాణములు విడిచి తిని. తర్వాత నాకు కుక్క జన్మయే వచ్చింది. నా పాప ఫలమో కానీ కుక్కగా 7 జన్మలు బాధపడితిని. ఇప్పుడు మీరు చెయ్యి పూజాస్థలము చుట్టూ 3 పర్యాయములు ప్రదక్షిణలు చేసితే కానీ నా పూర్వజన్మ నాకు కలిగింది. దైవయోగమును ఎవరు తప్పించలేరు కదా. ఇటుల కుక్క జన్మతో ఉండగా మరలా నాకు పూర్వజన్మ ఎటులు సంక్రమించిందో వివరించెదను అని రాజు పలికాను. ఆ రాజు చెప్పిన మాటలకు అముని ఆశ్చర్యపడి, మాఘమాసము నీవు చులకనగా చూచటం వలన ఎంతటి విపత్తు కలిగిందో నీ అనుభవమే చెప్తుంది.
నీ వద్దకు వచ్చిన మునిసత్తముడు ఉత్తముడు. అతడు పలికిన విషయములన్నీ యథార్థములే. నీవు కుక్కవై ఎటుల పవిత్రుడవైతివో ఆ వృత్తాంతం వివరించెదను, సావధానుడివై ఆలకింపుము. నేను నా శిష్యులతో ఈ మాఘమాసమంతయు కృష్ణవేణి తీరమునందుండిన కృష్ణానదిలో మాఘస్నానమంతయు స్నానములు జపములు చేసి తిరిగి మరొక పుణ్యనదికి పోదామని వచ్చి ఉంటిని. మేమందరము ఈ వృక్షరాజం కింద విష్ణు విగ్రహాన్ని పట్టి పూజించుచున్నాము. కుక్క రూపంలో నీవు దారిని పోతూ ఇచ్చట నైవేద్యం చూసి తినవలనన్న ఆశతో పూజ సమీపనికి వచ్చి కూర్చుంటివి. అప్పుడు నీవెలాగున్నావో తెలుసా? నీ శరీరము బురద మైలా తగిలుంది. చూచుటకు చాలా అసహ్యంగా ఉన్నావు. పరిశుద్ధమై భగవంతుని పూజ చేయుచున్న సమయంలో అచ్చటికి జంతువు కానీ పక్షి కానీ వచ్చినా దాన్ని తరిమివేయట సహజమే కదా. నీవు అసహ్యంగా ఉన్నందున శిష్యులు నిన్ను తపోదండంతో తరిమిరి. నైవేద్యం తినవలననే ఆశతో ఈ మంటపం చుట్టూ తిరిగి యథాస్థానానికి వచ్చి కూర్చుంటివి. మరలా నా శిష్యులు నిన్ను కొట్టబొడిచి తిరిగి మళ్ళీ వచ్చినావు. అట్లా 3 పర్యాయములు తిరుగుటొచ్చి భగవంతుడు నీ రూపమును మార్చి నిజ రూపమును ప్రసాదించినాడు. అనగా మాఘమాస ఫలం భగవంతుని మంటపం చుట్టూ తిరగడం వల్ల పునర్జన్మ వచ్చిందనమాట. ఇక మాఘమాసమంతయు నదిలో స్నానం చేసి భగవంతుని ధ్యానించి పురాణ పఠనం చేసించో ఎంతటి ఫలం వచ్చునో ఊహించుకొనుము అని గౌతమ ఋషి చెప్పగా రాజు మిగిలి సంతోషించి గౌతమ ఋషికి అతని పరివారమంతటికి నమస్కరించుచుండగా అంతలో రావి చెట్టులోనున్న ఒక తొర్ర నుండి ఒక మండుకం బయటకొచ్చి గౌతమ ఋషి పాదములపై పడి బెకబెకమని అరిచి అటు ఇటు గెంతుచుండెను. హఠాత్తుగా కప్పరూపం వదిలి మునివనితగా మారిపోయాను. ఆమె నవ యవ్వనవతి అతి సుందరాంగి. ఆమె గౌతమ ఋషిని చూడగానే తనకు జ్ఞానోదయమై పూర్వజన్మ వృత్తాంతమంతా జ్ఞప్తికి వచ్చినది. అంత గౌతముని, అమ్మాయి నీవెవ్వరి దానవు? నీ నామధేయమేమి? నీ వృత్తాంతం తెలియజేయము అని ప్రశ్నించిరి. గౌతముని చూడగానే తన పూర్వజన్మ వృత్తాంతం తెలియజే ఇటు చెప్పదొడిగెను. ఓం నమో భగవతే వాసుదేవాయ. మాఘపురాణం 16వ అధ్యాయం సంపూర్ణం.